గారు, నా సహచర డైరెక్టర్ అవినాష్ గారు, జోనల్ మేనేజర్ మూర్తి గారు, ప్రిన్సిపల్ నీలిమ గారు మరియు ఎస్కోట మినర్వా విద్యా సంస్థ అధ్యాపక బృందం, తల్లిదండ్రులందరికీ మున్ముందుగా నమస్కారాలు. సో మూర్తి గారు, ప్రిన్సిపల్ గారు ఆల్రెడీ చెప్పారండి. సో నిన్నటిదాకా రవీంద్ర భారతి స్కూల్ ఇక్కడ ఉంది. సో వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు. ఇప్పుడు ఏంటంటే కొన్ని అనివార్య కారణాల వల్ల రవీంద్ర భారతి వాళ్ళు మినర్వా స్కూల్స్కి అప్పచెప్పారు బాధ్యత. సో మినర్వా స్కూల్స్ 1987లో, అంటే 39 సంవత్సరాల క్రితం తూర్పుగోదావరి జిల్లా ప్రత్తిపాడులో స్థాపించబడింది. సో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా దినదినాభివృద్ధి చెందుతూ ప్రత్తిపాడు తర్వాత వైజాగ్లో ఋషికొండ, సింహాచలం, మాధవధార, అలాగే రాజమండ్రి దగ్గర మురారి, మరియు ఈ సంవత్సరం చోడవరం, నర్సీపట్నం, అనకాపల్లి, కొత్త వలస, ఎస్కోట. సో 10 స్కూల్స్. అలాగే ప్రత్తిపాడులో స్కూల్స్తో పాటు జూనియర్ ఇంటర్ మరియు డిగ్రీ కూడా ఉందండి. అది కాకుండా ఐటీఐ మరియు బీఈడి అవి బీఈడి క్లోజ్ చేసాం, కానీ బీఈడి అది ఉండేది. సో ఈ విధంగా పేరెంట్స్కి మేము ఇవ్వగలిగే నమ్మకం ఏంటంటే, మేము 39 సంవత్సరాలుగా నిరంతరం ఎంతో మంది విద్యార్థులకి విద్య అందించి మంచి మంచి పొజిషన్లో ఈరోజు మా విద్యార్థులు ఉన్నారండి. సో ఇక ముందు మీ అందరి సహకారంతో ఎస్కోటలో కూడా ఒక మంచి విద్యా సంస్థగా మేము నిలబడి మన పిల్లలందరినీ కూడా మంచి పౌరులుగా తీర్చిదిద్ది ఒక మంచి పొజిషన్కి వెళ్ళేటట్టు సాయశక్తులా మేము ప్రయత్నం చేస్తాము. సో ఒక స్కూల్ అన్న తర్వాత టీచర్స్ ఒక్కళ్ళ బాధ్యత కాదు, తల్లిదండ్రులు టీచర్స్ ఇద్దరు, స్కూల్ యాజమాన్యం తల్లిదండ్రులు కలిసి మన కామన్ ఎజెండా ఏంటంటే చైల్డ్ యొక్క ఓవరాల్ హోలిస్టిక్ డెవలప్మెంట్, అంటే అకాడమిక్స్ ఇంప్రూవ్ చేస్తూ, ఇందాక మూర్తి గారు చెప్పారు మ్యాన్ మేకింగ్ ఎడ్యుకేషన్ అంటే వ్యక్తి నిర్మాణ విద్య, అంటే ఓవరాల్ క్యారెక్టర్ బిల్డింగ్. సో సంస్కారవంతమైన విద్యను మేము ఇస్తూ మంచి పిల్లలుగా అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి తయారు చేస్తూ, అలాగే ఓన్లీ అకాడమిక్స్ కాకుండా equal importance co curricular activities, గేమ్స్కి ఇస్తూ మంచి స్టూడెంట్స్గా బిల్డ్ చేస్తామండి. సో మన దగ్గర ఏంటంటే డెఫినెట్గా మొన్నటిదాకా ఒక బస్సు ఉండేది రవీంద్ర భారతిది. మనం ఏంటంటే 2 వెహికల్స్ పెడతాము, అవసరమైతే ఇంకా వెహికల్స్ అరేంజ్ చేస్తామండి పిల్లల పేరెంట్స్కి.
క్లాస్లో డిజిటల్ కంటెంట్, డిజిటల్ క్లాసెస్ కూడా ఉంటాయి. హై స్కూల్కి వచ్చేసరికి ఐఐటి ఫౌండేషన్ క్లాసెస్ ఉంటాయి. సో క్వాలిఫైడ్ టీచర్స్ అందరినీ తీసుకుంటాం. మెజారిటీ ఆఫ్ the teachers పాత వాళ్ళు ఉంటారు. అలాగే ఎక్కడైతే అవసరం ఉందో ఆ సబ్జెక్ట్స్ దీనికి కొత్త టీచర్స్ని కూడా రిక్రూట్ చేసుకునే ప్రక్రియ ఆల్రెడీ మొదలైంది. అలాగే మన ఈ ప్రాంగణం యజమాని ఓనర్ ఎవరైతే వెంకన్న గారు ఉన్నారో ఆయన కూడా ఆయన కంప్లీట్ సపోర్ట్ ఇవ్వడానికి యాక్సెప్ట్ చేశారండి. బిల్డింగ్ రిపేర్సు, వాష్రూమ్ రిపేర్సు, తర్వాత మిగతా క్లాస్ రూమ్లో కూడా ఎక్కడైతే బిల్డింగ్ ఓనర్గా ఆయన చేయవలసిన రిపేర్స్ అన్నీ కూడా ఆల్రెడీ మొదలు పెట్టారు. సో జూన్ 12వ తారీఖు రీఓపెనింగ్ టైంకి కంప్లీట్ ఈ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని టీచర్స్ అందరినీ కూడా ట్రైనింగ్ కూడా ఫోర్త్ ఫిఫ్త్ డేట్స్లో ట్రైనింగ్స్ కూడా ఉన్నాయి. టీచర్స్కి ట్రైనింగ్స్ ఇచ్చి ఒక కంప్లీట్ అకాడమిక్ ఇయర్ కావాల్సిన ప్రిపరేషన్స్ అన్నీ చేసుకుని ఒక మంచి అకాడమిక్ ఇయర్ మీ అందరితో సపోర్ట్తో పిల్లలందరికీ మంచి అకాడమిక్స్ ఇచ్చే ఉద్దేశంతో మేము ముందుకు వచ్చామండి. సో మీ అందరి సహకారం ఈరోజు కావాలి మాకు. సో మీ అందరి సహకారంతో మన పిల్లలకి మంచి అకాడమిక్స్ ఇస్తామండి. ఓకే, thank you. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you for giving me this opportunity.